ఉంటే ప్రతి ఇంట్లో ఒక అన్న కానీ, ఒక తమ్ముడు కానీ, ఒక చెల్లె కానీ, ఒక అమ్మ కానీ వారికి ఆశీర్వదిస్తూ ఉంటే మనసు పులకరిస్తూ ఉన్నది. ఎందుకంటే వారు చెప్పినట్టుగా గత 12 సంవత్సరాలుగా ఓడినా గెలిచినా అవకాశం వచ్చినా రాకపోయినా బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాను పట్టుకొని తనకు చేతనైన సహకారాన్ని మీకు అందిస్తూ మీ మధ్యలో మీ కొడుకుగా, తమ్ముడుగా, అన్నగా మీ మధ్యన పనిచేస్తూ ఉన్న ఒక మంచి చదువుకున్న గొప్ప మనసున్న మంచి వ్యక్తి పొట్ట మురళి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనమందరం ఆలోచన చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 2.5 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాల 2 నెలలుగా వస్తా ఉన్నది. ఒక్క హామీ అన్న నెరవేర్చిరా వాళ్ళు? మనకు పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు మాట్లాడిన మాయ మాటలు, సోనియా గాంధీని తీసుకొచ్చారు ఒక డిక్లరేషన్ అన్నారు, ప్రియాంక గాంధీని తీసుకొచ్చారు ఇంకొక డిక్లరేషన్ అన్నారు, రాహుల్ గాంధీని తీసుకొచ్చారు ఇంకొక డిక్లరేషన్ అన్నారు, మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చారు దళిత డిక్లరేషన్ అన్నారు, చివరికి కర్ణాటక ఇప్పుడున్న ముఖ్యమంత్రిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ అన్నారు. అన్ని మాటలు ఎట్లా చెప్పారంటే ఏ ఏ వర్గాలకు ఏం కావాలో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. ఏమన్నారు? కేసీఆర్ గారు 200 ఉన్న పెన్షన్ 2000 చేసిండు, మేము వస్తే వెంటనే 4000 చేస్తామన్నారు మా అవ్వలకు తాతలకు. వికలాంగులకు 4000 ఇస్తుండు కేసీఆర్, మా గవర్నమెంట్ రాగానే 6000 ఇచ్చేస్తామని చెప్పారు. మహిళలకు మహిళా లక్ష్మి స్కీమ్ కింద మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. అత్తకు 4000, కోడలకు 2500. ఇక మన ఆడోళ్ళందరూ కూడా మురిసిపోయారు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ 1,00,000 రూపాయలే ఇస్తున్నాడు, లక్ష ఏంది, మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామన్నారు. బంగారం అనగానే ఆడోళ్ళు మురిసిపోయారు. మా మహిళా సోదరుమణులు మంచిగా గొలుసులు చేయించుకోవచ్చు అనుకున్నారు. ఆ తర్వాత చదువుకునే అమ్మాయిలకు బస్సులలో ఆటోలలో పోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు స్కూటీలు ఇస్తామని చెప్పారు. మీ పిల్లలు ఎవరైనా ఉన్నత విద్య చదువుకుంటుంటే చదువుకు మీరు అప్పులు తెచ్చుకుంటారు, ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయల భరోసా, విద్యా భరోసా కార్డు ఇస్తాం, 5 లక్షల రూపాయల దాకా మీరు ఎట్లన్నా ఖర్చు పెట్టుకొని మీ పిల్లలు చదువుకోరకని చెప్పారు. రైతులకు కేసీఆర్ ఎకరానికి 10,000 ఇస్తున్నాడు, మా గవర్నమెంట్ వస్తే ఇంకో 5,000 కలిపి 15,000 ఇస్తాం. కేసీఆర్ 2 పంటలకే ఇస్తున్నాడు, మేము వస్తే మూడో పంట కూడా ఇస్తామని చెప్పారు.
రైతు రుణమాఫీ కేసీఆర్ 1,00,000 రూపాయలే చేస్తా అంటుండు, మేము వస్తే 2 లక్షల రూపాయలు అందరికీ ఒకటేసారి చేసేస్తామన్నారు. ఇప్పుడు నేను కొన్నే చెప్పిన, ఇవన్నీ ఎన్ని రోజులలో చేస్తామన్నారు వాళ్ళు? 90 రోజులలో మా ప్రభుత్వం రాగానే 420 హామీలు, 6 గ్యారెంటీలు, మీరేం పని చేసినా చేయకున్నా ఇంట్లో కూర్చోబెట్టి మేమే అన్నం వండుకోవచ్చి మధ్య కూర కలిపి నోట్లో బువ్వ పెట్టిపోతామని చెప్పారు. ఇక మనం అందరం కూడా ఆశపడ్డాం, కేసీఆర్ ఇచ్చేది ఇచ్చిండు, ఇంకేమైనా ఎక్కువ వస్తున్నాయి కదా అని ఆశపడ్డాం, తొందరపడ్డాం, మోసపోయినాం. ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి, మేము లెస్స మాట్లాడతాం, బాగా చెప్తాం, జనం నమ్మితే మేమేం చేయాలి, మేము మోసగాళ్ళమే, మేము మోసం చేస్తాం, కానీ మోసపోయిన జనానికి తెలివి లేదా అని అంటున్నాడు. మరి ఎంత పెద్ద తప్పు చేసినాం మనం? మన కుటుంబ పెద్దగా కుటుంబంలో చిన్నపిల్లలను సాధినట్టుగా కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని తెచ్చి ఒక్కొక్కటి రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతు రుణమాఫీ చేసిండు, 24 గంటలు.